నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి మొదటగా యూట్యూబ్లో వెళ్ళి A P zero one news subscribe చేద్దాం, షేర్ చేద్దాం, కామెంట్ చేద్దాం. మళ్ళీ వివరాల్లోనికి వెళితే, ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా మరి గుత్తి డిఈఈ పరిధిలో ఉన్నటువంటి రెండు వందల ఇరవై కేవీ లైన్. ఈ లైన్కు సంబంధించి భారీ ఎత్తున ఇక ఈ లైన్ క్రింద భాగంలో ఉండేటువంటి వీటికి సంబంధించి భారీ ఎత్తున కంప చెట్లు ఏర్పాటయ్యాయి. అంతేకాకుండా ఈ యొక్క లైన్కి సంబంధించి మరి ఈ టవర్లకు తీగలు భారీ ఎత్తున అల్లుకొని పోయాయి. ఈ టూ ట్వంటీ కేవీ లైన్కి సంబంధించి అల్లుకుపోయినటువంటి తీగలు ప్రమాదంగా మారే అవకాశం ఉంది. మరి మరికొద్ది నెలలకు పూర్తి స్థాయిలో పై వరకు వెళ్తే ప్రమాదవశాత్తు ఎప్పుడైనా కానీ అగ్ని ప్రమాదం సంభవించే షార్ట్ సర్క్యూట్ కానీ మరి ప్రమాదం జరుగు సంభవించే అవకాశాలు ఉన్నట్లు పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇందుకు సంబంధించి ఈ యొక్క టవర్కి సమీపంలోనే గృహాలు ఉండడం వల్ల కూడా మరి ప్రమాదాలు జరిగితే ప్రాణ నష్టం కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుందని, ఇందుకు సంబంధించి మరి సంబంధిత విద్యుత్ శాఖ అధికారులు ఈ టూ ట్వంటీ కేవీకి సంబంధించి చుట్టూ ఏర్పాటైనటువంటి ముళ్ళ కంపలను తొలగించాలని, అదేవిధంగా టవర్కు పైభాగానికి వరకు వెళ్తున్నటువంటి తీగలను తొలగించాలని చెప్పి స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
రకాల కూడా ప్రజలందరూ వచ్చి మా యొక్క అన్నదాన కార్యక్రమాన్ని కోరుతున్నాము. గుత్తి ఆర్ఎస్ ప్రజలకు శుభవార్త. హజరత్ ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం పుట్టినరోజు సందర్భముగా చంద్రప్రియ నగర్ మస్జిద్ నందు అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాము.
లేని పక్షంలో ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయని, వీటిని నిరోధించడానికి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
కావున ప్రజలందరూ వచ్చి మా యొక్క అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా కోరుతున్నాము.
ఏదేమైనా అధికారులు త్వరితగతిన పరిశీలన చేయాలని, మరి కొన్ని చోట్ల కూడా ఇదే పద్ధతి కొనసాగుతోందని, వీటి నివారణ చర్యలు చేపట్టడానికి అధికారులు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.
గుత్తి ఆర్ఎస్ ప్రజలకు శుభవార్త. హజరత్ ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం పుట్టినరోజు శుభ సందర్భముగా చంద్రబియ నగర్ మస్జిద్ నందు అన్నదాన కార్యక్రమము జరుపుచున్నాము.
చివరి వరకు చూడండి.
भाइयों, मेरे माँ बहनों, सबको ये गुजारिश, आज के दिन जश्न ईद मिलादुन नबी के मौके पर चंद्रप्रिय नगर मस्जिद के पास जो खाने के इंतजाम हो, हो चुका है, सभी लोग आके खाने का दावत फरमाइए और खासकर औरतों के लिए पर्दा का इंतजाम हो चुका है। सभी और मेरे माँ बहनों आके खाने का दावत कबूल करे जाइए। గుత్తి ఆర్ఎస్ ప్రజలకు శుభవార్త. హజరత్ ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం.